అమరావతి రాజధాని రైతులకే కాదు, ఆంధ్రప్రదేశ్ 5,30,00,000 ప్రజలందరికీ ఒక గుడ్ న్యూస్. అమరావతి రాజధానిలో ఏదైతే సీడ్ యాక్సెస్ రోడ్ ఉందో జాతీయ రహదారి NH 16కి కలిపే వ్యవహారం అది ముందుకు సాగుతూ ఉంది. కొంత భూసేకరణ చేయాలి. ఈలోగా E11, E13 ఈ రెండు పెద్ద రహదారులు రాజధానిలో, వీటిని కూడా NH 16కి అటాచ్ చేసేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇప్పటికే ఈ రహదారిలో ఒక రహదారి ఆ E11 ఆ ఎయిమ్స్కి ఏదైతే హాస్పిటల్కి ఇచ్చారో ఆ మంగళగిరిలో కొండల మధ్యగా అక్కడ ఒక మంచి రహదారి ఉంది. దానికైతే భూసేకరణ కూడా పెద్దగా చేయాల్సిన అవసరం లేదు. NH 16కి కలపడం చాలా సులువు అని ఇంజనీర్లు ఒక రిపోర్ట్ తయారు చేశారు. ఇక E13 ఆ రహదారిని కూడా నవులూరు మీదుగా జాతీయ రహదారికి కలిపేందుకు మరో 4 కిలోమీటర్లు పొడిగించే కార్యక్రమాన్ని కూడా చేయబోతా ఉన్నారు. దీనికి CRDA కూడా రాబోయే కొద్ది రోజుల్లోనే గ్రీన్ సిగ్నల్ ఇవ్వబోతా ఉంది. మొత్తం ఆ 29,000 ఎకరాల రాజధాని భూముల్లో ఒకవైపు తూర్పు నుంచి పడమరకు వెళ్ళే 16 పెద్ద రహదారులు, ఉత్తరం నుంచి దక్షిణానికి వెళ్ళే 18 పెద్ద రహదారుల్ని ఆ ఇంజనీర్లు తయారు చేయడం జరిగింది. ఇందులో 3 రహదారులు NH 16కి కలపడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక విజయవాడ వెస్ట్ ఆ బైపాస్ మీద ఏదైతే 3 కిలోమీటర్ల బ్రిడ్జి నిర్మిస్తున్నారో అది పూర్తయితే సీడ్ యాక్సెస్ రోడ్ నుంచి నేరుగా విజయవాడ హైదరాబాద్ జాతీయ రహదారికి కూడా మార్గం సుగమం కాబోతా ఉంది. రాజధానికి యాక్సెస్ మరింత ఈజీ కాబోతా ఉంది. రాజధానిలో మరిన్ని కంపెనీలు ఈ వారంలో రాబోతా ఉన్నాయి. దాని మీద మరిన్ని వివరాలతో మరో వీడియోలు తెలుసుకుందాం. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.